Welcome to S8 news. మంగళగిరిలోని ప్రభుత్వ వైద్యశాలను AP Medical Services and Inspector Corporation chairman Chillapalli Srinivasarao పరిశీలించారు. వైద్యశాలలో అందుతున్న సేవలు మరియు మందుల గురించి వైద్యశాలలో అడిగి తెలుసుకున్నారు. 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రి సంబంధించి ప్లాన్ను అధికారులు చిల్లపల్లి శ్రీనివాసరావుకు వివరించారు. సుమారు 3 ఎకరాల ఉన్న ప్రభుత్వ ఆసుపత్రి భూమిని గత ప్రభుత్వంలో వైసీపీ నేతలు కొంత అన్యాక్రాంతం చేశారన్నారు. అలానే అధునాతన టెక్నాలజీతో మరియు ఇన్ఫ్రాస్ట్రక్చర్తో నూతన ఆసుపత్రి అందుబాటులోకి తీసుకువస్తాం అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
లోకల్లో తెప్పించారు అంటే, లోకల్ అంటే ఎక్కడ తెప్పిస్తారు?
శ్రీకృష్ణ మెడికల్లో, లేకపోతే మా లోకల్ బడ్జెట్లో తెప్పిస్తాం. లోకల్ బడ్జెట్లో.
ఇది బయట కూడా తెప్పియచ్చా లోకల్లో?
లోకల్ పర్సన్స్ తెప్పించు.
లోకల్దే ఉన్నట్టుంది సార్, అది పర్సంటేజ్ ఉన్నట్టుంది. అంటే మన దగ్గర లేని ఏదో పర్సంటేజ్ జీఎం గారు డ్రగ్స్ తెలుస్తాయి.
ఆయన లేరు ఇవాళ. అంతా మీకు ఉందా? మీకు లిస్టు, స్టాక్ లిస్ట్ అవన్నీ ఉన్నాయా?
ఉంటుంది సార్.
ఎమర్జెన్సీ మెయింటెనెన్స్.
ఇది ఎమర్జెన్సీ మెడిసిన్. మామూలుగా మెడికల్
ఫార్మసీ ఉంది సార్. ఫార్మసీ.
అంటే మా దగ్గర
అలాగే దీనికి ఎవరు ఇప్పుడు ఇందులో ఏమన్నా తగ్గింది అంటే ఎవరిది?
సిడిఎస్ సెంట్రల్ డ్రగ్స్.
అలా కదండి, ఇప్పుడు షార్ట్ అయిందంటే ఎవరి బాధ్యత?
అంటే మనం ఇప్పుడు అయిపోయింది అనుకున్న వెంటనే ఇండెంట్ పెడతాం.
అలా కదండి, ఇప్పుడు మీ దగ్గర కీస్ ఉన్నాయి, ఇప్పుడు షార్ట్ అయింది.
నాకు ఇన్ఫార్మ్
మాన్యువల్ రికార్డ్స్
అంతకుముందు బిల్డింగ్ నేను తర్వాత ఎక్స్టెన్షన్.
మళ్ళీ ఇది లోపలికి వెళ్ళింది కానీ.
తర్వాత ఎక్స్టెన్షన్. నేను చెప్పాను కదా సార్, ఇక్కడ మనం ఇది ఇక్కడ చిన్న స్ట్రక్చర్ ఉంది, అది తీసేస్తాం. లోపల 10 మీటర్స్.
ఇది ఎంత ఉందో అంతా మనం
ఇంకొక 10 ఫీట్ లోపల తీసుకుని, ఇక్కడ మళ్ళీ ఈ ప్రాపర్టీ మనది కాదు, ఇదంతా రోడ్డు. ఇక్కడ నుంచి ఒక 8 మీటర్స్ తీసుకుని ఇలా తీసుకొని ఇక్కడ కలిపేస్తాం. ఇదంతా ఓపెన్ అప్ అయిపోతుంది. ఇక్కడ మళ్ళీ కొంచెం స్ట్రైట్ ఇచ్చేస్తే ఇది కరోఫ్. ఇదంతా మనం గ్రిల్స్ ఇచ్చేద్దాం.
అంటే ఇక్కడ మీరు క్రాస్ వస్తుంది.
మనం ఆ రోడ్డు స్ట్రైట్ చేసినట్టు ఆ రోడ్డు
ఇదంతా గ్రిల్ లాగా ఇదంతా క్లియర్ చేస్తాం.
ఓకే.
వస్తుంది మళ్ళీ ఆ సౌత్ ఈస్ట్లో ఒక ఎంట్రన్స్ ఇచ్చేస్తాం.
ఆ రోడ్డు కోసం.
సో మీరు మన బయట కూడా ఒకసారి వాక్ చేస్తే మనకి
ఇది కూడా
సో గ్రిల్
ఈ రోజున మంగళగిరి ప్రభుత్వ వైద్యశాల ఏదైతే మా యువ నాయకులు నారా లోకేష్ గారు ఆ రోజు ఎలక్షన్ ముందల వాగ్దానం చేశారు, మంగళగిరి ప్రభుత్వ ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా మన ప్రభుత్వంలోకి వచ్చినాక చేస్తామని చెప్పి, దాంట్లో భాగంగా ప్రభుత్వం వచ్చిన 54 రోజుల్లోనే మంగళగిరి ప్రభుత్వ ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా క్యాబినెట్లో ఆమోద పొందడం, దానికి యాదృచ్ఛికంగా నేను కూడా ఈ మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి నేను చైర్మన్గా ఉంటాం. అందులో భాగంగా ఏదైతే నేను లోకేష్ గారిని కలిశానో ఆ రోజున వెంటనే ఈ హాస్పిటల్ కూడా మనం స్పీడ్ చేయాలని చెప్పి ఆ రోజున చెప్పడం, మేము కూడా వెంట వెంటనే మా డిపార్ట్మెంట్ సిఈ గారిని కానీ ఈఈ గారిని అలాగే మా ఆర్కిటెక్ట్ని పిలిపించి మొత్తం దీని మీద ఒక సర్వే చేసి మనం చేయాలని చెప్పి ఆ సైటు సైజ్ ఎంత ఉంది, మనం ఎలా చేస్తే బాగుంటుంది అనే ఒక రివ్యూలో మేము చేసుకున్నాం. దాంట్లో భాగంగా ఈ రోజున ఇక్కడ వచ్చి సైట్ని సందర్శించి మనం భవిష్యత్తులో దీన్ని ఎలా డెవలప్ చేయాలి, మంగళగిరి అంటేనే ఒక మోడల్గా, అంటే ఏదైతే లోకేష్ గారు ఆ రోజు చెప్పారో మంగళగిరిని ఆంధ్రప్రదేశే కాదు భారతదేశంలోనే ఒక ఉన్నతంగా మంగళగిరి నియోజకవర్గం మనం తీర్చిదిద్దాలి అని చెప్పి ఆ రోజు చెప్పారు. దాంట్లో భాగంగా ఈ హాస్పిటల్ని కూడా ఒక మోడల్గా మనం పేదలకి, ప్రతి పేదవానికి కూడా ఒక కార్పొరేట్ వైద్యం రావాలి, ప్రతి పేదవాడు చాలా చక్కగా వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకోవాలి ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో అని. దాదాపు 3 ఎకరాల చిల్లర ల్యాండ్ ఉంది ఇక్కడ. దాన్ని గత ప్రభుత్వం వాళ్ళు దీన్ని రకరకాల కిల్ చేసేసి ఈ వైసీపీ ప్రభుత్వం వాళ్ళు గతంలో చాలా అన్యాక్రాంతంగా చేసి వాళ్ళు చూస్తే చాలా గుండె తరుక్కుపోతూ ఉంది, చాలా దారుణంగా ఉంది ఇక్కడ. ఇమీడియట్లీ వితిన్ 6 మంత్స్లో హాస్పిటల్ రెడీ చేసి పేద ప్రజలకు అందుబాటులో ఉండేదానికి ఒక యాక్షన్ ప్లాన్గా మేము చేసి ఒక అధునాతనమైన డిజైన్తో ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇక్కడ డెవలప్ చేసి ఒక మోడల్గా చేస్తానికి మా టీం అంతా కూడా మేము మా వాళ్ళు మా ఈ సిఈ గారు కానీ మా టీం అంతా కూడా చేస్తూ ఉన్నారు. దానికోసం ఈ రోజున ప్రత్యేకంగా అసలు ఎక్కడ ఎలా మనం చేసుకోవాలి, అలాగే ఈ వాస్తు రీత్యా కూడా అంటే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క పేదవాడికి కూడా ఒక మంచి వైద్యం అందాలంటే అన్ని రకాలుగా ఒక సెంటిమెంటు వాస్తు అన్ని రకాలుగా చూసుకొని ఇక్కడ కొత్త హాస్పిటల్ నిర్మాణం చేద్దామని చెప్పి దాన్ని ప్రత్యేకంగా ఒక శ్రద్ధ పెట్టి ఈ రోజున వచ్చాం, అన్నీ చూసాం. దాన్ని ఒక వితిన్ 1 వీక్లో లోకేష్ గారిని కూడా ఒకసారి తీసుకొచ్చి ఇక్కడికి మేము మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం, మా మినిస్టర్ గారు లోకేష్ గారు. అలాగే దీన్ని ఒక 3D print చేసి వితిన్ 1 మంత్లో దీన్ని ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్ డిజైన్ చేసి మేము చూపిస్తాం. తొందరలోనే దీన్ని ఇది పూర్తి చేసి కూడా చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే దీన్ని ఎప్పటి నుంచో పోరాడుతున్న ప్రజారోగ్య వేదిక కింద మన డాక్టర్ గారు వంశీ గారు, అలాగే మన రాజు గారు అందరూ కూడా ఈ డాక్టర్ సాయి ప్రసాద్ గారు మొన్న కూడా ఒక మీటింగ్లోకి వెళ్తే చెప్పున్నారు. నేను కూడా గతంలో ఒక 2-3 సంవత్సరాల క్రితం వాళ్ళ మీటింగ్లో భాగంగా అంటే చాలా ఉద్యమం చేశారు. ఈ హాస్పిటల్ చాలా అన్యాక్రాంతం అయిపోతుంది, చాలా మందికి ఉపయోగపడుతుంది అని చెప్పి దాన్ని ఒక దూరదృష్టితో ఈ రోజున మన ఎమ్మెల్యే గారు లోకేష్ గారు ఈ రోజున చేయటం, దానికి నన్ను చైర్మన్గా నేను ఇక్కడ రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. మంచి కార్యక్రమం చేస్తున్నామని చెప్పి మొట్టమొదటిసారిగా మంగళగిరి హాస్పిటల్ని నేను సందర్శించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
శంకుస్థాపన.
ఇక్కడి నుంచి అంటే ఇంత స్పీడ్గా కూడా గవర్నమెంట్ వలన అవుతాయి అంటే ప్రజలకి సేవ చేసే దాంట్లో చాలా ఫాస్ట్గా, అంటే డేట్ ఇప్పుడే చెప్పడం కాదు, అంతా మొత్తం దీని డిజైన్స్ అవన్నీ కూడా ఒక అంటే ఒక ప్రపంచ స్థాయికి తగ్గట్టుగా, అంటే పేదవాడు, ప్రతి పేదవాడు ఫీలింగ్, అతను ఒక ఆహ్లాదకరమైన ఫీలింగ్ ఒక అనే విధంగా మేము ఇక్కడ చేస్తాం. దాన్ని తొందరలోనే చాలా ఫాస్ట్గా ఏదైతే బిగిన్ చేసామో వితిన్ 6 months లోపు పేద ప్రజలు మళ్ళీ అందుబాటులోకి వచ్చేయాలి, ఆరోగ్య సేవలు అందుబాటులోకి వచ్చేయాలి. ఆ విధంగా మేము పనిచేసి చూపిస్తామని చెప్పి చెప్తాము.